Hi friends, welcome to Kavitha Sushanth blogs. ఈరోజు అయితే నేను మెంతికూర టమాటా చేస్తున్నాను. ఎలా చేయాలో దాని ప్రాసెస్ ఏందో ఒకసారి అయితే మనం చూసేద్దామండి. ముందుగా నా ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, మనం ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్దాం. చూడండి, ఇలా ఒక గిన్నె పెట్టుకొని దీంట్లో 3 అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆల్రెడీ వేసుకున్నాను కొంచెం. చూడండి, 3 అయితే వేసుకున్నాను. నెక్స్ట్ ఆయిల్ వేడైన తర్వాత ఒక ఉల్లిగడ్డ, కొంచెం కరివేపాకు అండి. ఉల్లిగడ్డ కట్ చేసుకున్నాను, కరివేపాకు కడిగి పెట్టుకున్నాను. మూత అయితే పెట్టి నేనైతే కొంచెం నూనెలో ఫ్రై చేసిన ఉల్లిగడ్డ. ఇందులో కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ అండి. ఉల్లిగడ్డ వేగింది కదా, ఇప్పుడు బాగా ఇది పచ్చివాసన పోయినాక కలుపుకోవాలి మనం. కొద్దిసేపు నూనెలో ఫ్రై కావాలి. తర్వాత మనం దీంట్లో పసుపు వేసుకుందాం. ఇప్పుడు పసుపు వేసుకున్నాక కూడా కలుపుకుందాం ఒకసారి. ఇప్పుడు నేను మెంతికూర అయితే ఆల్రెడీ తుంచి మంచిగా కడిగి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ మెంతికూర వేద్దాం. చూడండి, ఫస్ట్ అయితే కొంచెం వేసుకొని నేను అంతా కలిసేటట్టు కలుపుకుంటున్నా. ఇప్పుడు మిగతా వేద్దాం. హెల్దీ కదా ఆకుకూర, ఓకేనా. ఇదంతా వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకోవాలండి. చూడండి, మధ్యలో మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలండి. బాగా ఫ్రై అయితే కావాలి, లేదంటే మనకు మెంతికూర చేదుస్తుంది కదా. ఓకేనా, కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకుందాం. చూడండి, మెంతికూర బాగా మనకు నూనెలో ఫ్రై అయింది. నేను ముందుగా అయితే ఒక చిన్న 4-3 టమాటాలు తీసుకొని కట్ చేసి పెట్టుకున్నానండి. ఆ టమాటా కూడా వేసుకుంటున్నాను. ఇది బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక గిన్నెలో వాటర్ అయితే వేసుకొని నేను పెట్టుకున్నానండి, ఎందుకంటే మనకు మాడకుండా ఉంటుంది కదా, అందుకని. టమాటా అయితే మనకు బాగా ఉడికిందనమాట. ఇప్పుడు దీంట్లో నేనైతే కారం వేస్తున్నాను, సాల్ట్ అండి. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం ముందుగా వాటర్ పోసిన గిన్నె ఏదైతే ఉందో అదైతే మళ్ళీ పెట్టుకోవాలి. ఓకేనా. నేనైతే ఈరోజు టిఫిన్కి సేమియా ఉప్మా చేశాను అనమాట. కర్రీ ఎందాక వచ్చిందో చూద్దాం.
ఇదంతా కలుపుకోవాలండి. కలుపుకొని నేను మళ్ళీ వాటర్ వేసింది పెట్టుకున్నాను. మనకు మాడిపోకుండా ఉంటుంది. మధ్యలో మధ్యలో మనం కలుపుకోవాలండి, లేకుంటే మాడిపోతుంది. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, మన కర్రీ అయితే అయిపోయిందండి. ఓకేనా? ఇప్పుడైతే నేను స్టవ్ ఆన్ చేస్తున్నాను. చూడండి, కర్రీ రెడీ అయిపోయింది. మీకు ఎలా అనిపించింది? ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి. బాయ్.